ఓరి అసురాధమా, నన్నే బంధించేంత వాడివా?
నా తాడుతో నన్నే బంధించి పైకి లేవదీస్తోంది. నన్ను కిందకు దింపండి కాళీ.
ధూర్తుడా, ఇక అనుభవించు నీ దురహంకారానికి తగిన ఫలితం.
నేనెంతో కష్టపడి వేసిన హస్తబంధం నాకే ప్రతిబంధకంగా మారిపోయింది.
ఇదెలా సాధ్యమైంది సోదరా?
అయినా సోదరా, రూరు బంధాన్ని తనెలా విడిపించుకుంది?
నేను ఈ బాధ భరించలేకపోతున్నాను నారీమణి, నన్ను వదిలిపెట్టండి.
సోదరా ముండా, ఈ స్త్రీ ఎవరో కాని మహా గటికురాలా కనిపిస్తుంది.
అవును సోదరా, నాకు ఆశ్చర్యంగానే ఉంది. అయినా ఇంత గట్టి పట్టు ఎలా సాధించింది?
నన్ను వదిలిపెట్టండి, వదిలిపెట్టండి నన్ను.
ఎదిగో, వదులుతున్నాను నిన్ను.
సోదరా ముండాసురా, రూరు అంతటి మహావీరుణ్ణి విసిరి పారేసింది తను.
అవును సోదరా చండా, నాకు అదే భయంగా ఉంది. ఆ రూరు ఇంకా మన అసురులు ఎందరో తన కింద నలిగిపోయాను.
చండముండులారా, ఈ అర్భకుల్ని పంపించి కాలానెందుకు వృధా చేస్తున్నారు? రండి, మీరే వచ్చి నాతో యుద్ధం చెయ్యండి. మీతో పాటే ఈ యుద్ధం కూడా త్వరలోనే అంతమవుతుంది.
పదే పదే మనంతం గురించే మాట్లాడుతుంది.
అవును సోదరా చండా, ఈ స్త్రీకి తన దృష్టి పూర్తిగా మన అంతం మీద కేంద్రీకృతమైంది.
నేనింకా బతికే ఉన్నాను కనుక యుద్ధం కొనసాగుతుంది.
అద్భుతం రూరు, రూరునే మా గురువు.
బలా రూరు, వెళ్ళు, వెళ్ళి తన అంతు చూడు. రూరు అంటే సామాన్యుడు కాదని నిరూపించుకో.
మూర్ఖులారా, మీ కళ్ల ముందే ఇంత జరిగినా కూడా మీ భ్రమల్లోంచి బయటపడలేదు. తను సామాన్య స్త్రీ అనుకుంటున్నారు మీరు. సత్యాన్ని నిరాకరిస్తున్నారు మీరు. మీరు తప్పించుకోవటానికి నన్ను బలిపశువుని చేస్తున్నారు. నాకు ఈ మహాకాళి గురించి బాగా తెలుసు, మీకు తెలియదు. తను తను మహా జగన్మాత. ఈ యుద్ధ పరిమాణం ఏమిటో నాకు తెలుసు. అయినా ఒక అసురుడిగా నా బాధ్యత నెరవేరుస్తున్నాను. నా గొంతులో చివరి ప్రాణం ఉన్నంత వరకు తనతో యుద్ధం చేస్తాను, యుద్ధం చేస్తాను.
ఇది మూర్ఖత్వానికి పరాకాష్ట. ఆ అసురుడికి అమ్మ యొక్క శక్తి గురించి, సామర్థ్యాల గురించి బాగా తెలుసు. అయినా తను అమ్మను శరణ వేడుకోవడానికి బదులుగా తనతో యుద్ధం చేయడానికి వెళుతున్నాడు.
అసుర ప్రవృత్తి అంటేనే అంతన్నయ్యా. మందమతులైన అసురులు ఆగ్రహ వేషాలకు లోనై వారి వివేకాన్ని కోల్పోతున్నారు. ఫలితంగా మంచి చెడుల మధ్య భేదాన్ని మర్చిపోతున్నారు. అందుకే రూరు అన్నీ తెలిసినప్పటికీ కూడా శుంభుడికిచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం మాత్రమే అమ్మతో యుద్ధానికి బయలుదేరాడు. అర్థం లేని వాగ్దానం కోసం ప్రాణాన్ని పణంగా పెట్టడానికి సిద్ధపడుతున్నాడు తను.
తన యొక్క దుర్మదాంధ ప్రవర్తనే తనని సర్వనాశనం చేస్తుంది.
ఇప్పుడు నాతో తలపడడానికి సిద్ధంగా ఉండండి జగన్మాత.
జై కాళీ జై కాళీ జై కాళీ జై కాళీ జై కాళీ జై కాళీ.
తను
తను రూరు కంటే పై చేయి సాధిస్తుంది.
అవును సోదరా,
చూస్తుంటే నాకనిపిస్తుంది జగన్మాత రురుతో యుద్ధం చేయడం లేదు, యుద్ధ క్రీడలు ఆడుతున్నారు.
అరే, ఇందాక ఇక్కడే ఉందిగా, అప్పుడే ఏమైపోయింది మాత?
నేనిక్కడున్నాను రూరు.
దేవి అక్కడున్నారా? ఆకాశంలో.
రూరు, నీ కాలయముణ్ణి కలుసుకో.
నన్ను క్షమించండి జగన్మాత. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం తమరిని శరణు కోరుకోలేకపోయాను. కానీ అంత్యకాలంలో ఎవరైనా మిమ్మల్ని శరణు కోరుకోక తప్పదు మాత, తప్పదు మాత, తప్పదు.
ఈ ఈ సామాన్య స్త్రీ రూరునే అంతం చేసి పారేసింది.
రూరు ముందే చెప్పాడుగా.
మాత ఎంతో మంది అసురుల్ని అంతం చేసింది. వారి శవాల్ని ఇంకా రాబందులు పీక్కు తింటూనే ఉన్నాయి.
మూర్ఖంగా ప్రవర్తిస్తే ఇలానే జరుగుతుంది.
సోదర చండా, తను నిజంగానే మహాశక్తివంతురాల్లా ఉంది. ఇప్పుడు మనం ఏం చేద్దాం? తనని ఎలా ఎదుర్కొందాం?
లేదు లేదు ముండాసురా, మనం ఏమాత్రం భయపడకూడదు. మనం మన మాటపై స్థిరంగా నిలబడాల్సి ఉంటుంది. మన ఆత్మవిశ్వాసానికి భంగం కలగనివ్వకూడదు. అపారమైన మన శక్తుల ముందు ఒక ఆడది ఏమాత్రం నిలబడలేదు. అయినా నిజానికి తనకే శక్తులు లేవు, ఉన్నది మాయే. ఆ మాయల్నే ప్రయోగిస్తుందంతే.
శక్తి అయినా మాయ అయినా తన తన భయానక బీభత్సం. నేను నేను ఇప్పుడే చావాలనుకోవడం లేదు. నా వయసు ఎంతని నేను ఇంకా అప్పుడే మృత్యుమోహంలోకి ప్రవేశించదలుచుకోలేదు. అది కాక ఒక స్త్రీ చేతిలో నేను
మా సోదరుడు చెప్పే మాట నిజమే. తను ప్రదర్శించేది మాయలే కావచ్చు, కానీ తన చేతిలో రూరుకి చావు మూడిందిగా. ఒకవేళ మేం కూడా తనతో తలబడితే మాకు అదే గతి పడుతుంది. మహిష పౌండ్రకా, మహిష పౌండ్రకా, ఏమైంది? నన్ను చూసి కూడా చూడనట్లు తలెందుకు తిప్పుకుంటున్నావు?
ఎందుకంటే నాకు ముందే తెలుసు నా చేత నువ్వేం చేయించాలనుకుంటున్నావో.
ఏం చేయించాలనుకుంటున్నాను అంటే?
అంటే పిలుస్తున్నది నన్ను కాళీదేవితో యుద్ధం చేయడానికేగా, కానీ నేను ఆ పని ఎంత మాత్రం చేయలేను.
ఏంటి యుద్ధం చేయవా? పౌండ్రకా, ఇది మా ఆదేశం.
ఆదేశించడానికి నువ్వెవరివి? నేను నీ ఆదేశాలను పాటించబోను. వద్దు, నాకు ఏ యుద్ధాలు వద్దు.
ఇదే నీ నిర్ణయం అయితే నేను నీకు కఠిన శిక్ష విధిస్తాను.
నువ్వే శిక్ష అయినా వేసుకో, దానికి నేనేమాత్రం భయపడను. నేను నీతో యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నీతో మాత్రమే కాదు, నేనొక్కడినే మీ ఇద్దరిని యుద్ధంలో ఓడించగలను.
అవునా? అంటే అసుర మహానాయకుడికి ఇచ్చిన మాట మర్చిపోయావా? దాన్ని నిలబెట్టుకోవా?
అలాంటి వాగ్దానం మీరు కూడా చేసి వచ్చారుగా. అదిగా వెళ్ళండి, తనతో యుద్ధం చెయ్యండి. నేను మిమ్మల్ని ఆ జగజ్జనని కొట్టే ప్రతి దెబ్బను చూసి ఆనందిస్తాను.
మమ్మల్ని అవహేళన చేసేంత దుర్మార్గానికి పాల్పడతావా నువ్వు? ద్రోహివి నువ్వు, విశ్వాస ఘాతకుడివి నువ్వు.
నేను స్వయంగా నా చేతులతోనే నిన్ను అంతం చేస్తాను.
అలాగా అంతం చేయడానికి నువ్వు నా దాకా వచ్చినప్పుడు కదా చూద్దాం. ధైర్యం ఉంటే నా దగ్గరికి వచ్చి చూడు. అప్పుడు చూడు నేను నిన్ను నా ముష్టిఘాతాలతో ఎలా గాయపరుస్తానో అన్న విషయం. పైకి విసిరానంటే ఆకాశంలో గింగిరాలు తిరుగుతూ ఎక్కడో పడిపోతావు.
అంత దురహంకారమా? ఇప్పుడే నీ అంతు తెలుస్తాను.
అయితే రా, నీ ధైర్య సాహసాలెంతో నేను కూడా చూస్తాను.
ఇదేమిటి, ఆవిడతో పోరాడడానికి వచ్చి వీళ్ళలో వీళ్ళే పోరాడుకుంటున్నారు?
ఆగండి, ఆగండి, ఆగండి. మీరిక్కడికొచ్చిన పనేమిటి? ఇక్కడ చేస్తున్నదేమిటి? మనలో మనం పోట్లాడుకోవడానికి రాలేదు ఇక్కడికి. మీ ఇద్దరికీ విన్నవించుకుంటున్నాను, వద్దు, ఈ యుద్ధం చేయకండి. ఆగమని చెప్పేది మీకే.
నా దారికి అడ్డు తప్పుకోండి సోదరా, ఈ దుష్టుని కొమ్ములు విరిచేస్తాను.
వెళ్ళు వెళ్ళు, మాటల్లో కాదు చేతుల్లో చూపించు. నీలాంటి వాళ్ళెందరో చూశాను. నా కొమ్ములు విరుస్తావా నువ్వు? అంతకు ముందే నేను నా కొమ్ములతో నీ గుండెలు చీల్చి పారేస్తాను చూడు.
మీ ప్రగల్భాలు ఆపుతారా లేదా? ఆపండి.
సోదరా చెండా, మీరు తనకెందుకంతగా భయపడుతున్నారో?
సోదరా ముండా, మీ ఇద్దరు కొట్టుకుంటే లాభం ఎవరికి చెప్పండి? శాంతించండి, శాంతించండి. నేను చెప్పేది విని శాంతించండి.
ఏమిటి శాంతించేది? శాంతించాల్సింది మనకు కాదు. చూడండి జగన్మాతని ఆకలితో ఎలా ఊగిపోతున్నారు. మనందరి రక్తదాహం తీర్చుకోవాలనుకుంటుంది. మన రక్తం తాగితే గాని ఆవిడ శాంతించదు.
మహిష, కాస్త నన్ను కూడా మాట్లాడనిస్తారా? నా యుద్ధ వ్యూహ క్రమాన్ని భంగం చేయకండి. వినండి, నా దగ్గర ఒక అత్యంత ఉత్తమ ఉపాయం ఉంది.
ఉత్తమ ఉపాయాలు ఎన్ని ఉన్నా చెప్పుకోండి, కానీ వాటిలోకి నన్ను లాక్కండి.
అందరూ ఉంటారు అందులో, అర్థమైందా పౌండ్రక? ఇప్పుడైనా శ్రద్ధగా వినండి. మనం ఒంటరిగా ఆ స్త్రీతో యుద్ధం చేయడం లేదు. యుద్ధం చేద్దాం, అంతా కలిసే చేద్దాం, కలిసి కట్టుగా చేద్దాం, సరేనా? ఎలాగైతే తను తన మాయల్ని ప్రయోగించి మన వీరులను సంహరిస్తుందో, అలాగే మనం కూడా మన శక్తులన్నిటినీ కూడబెట్టి తనపై ప్రయోగించి ఒక్కసారిగా దాడి చేద్దాం.
మన శక్తులన్నిటినీ కూడగట్టగలడమా?
ఎలా సోదరా?
ఇది ఉపాయమా? నాకు ఈ ఉపాయం ఏమాత్రమూ నచ్చలేదు.
ఆవేశపడకండి పౌండ్రక, వినండి. నాకు బాగా తెలుసు మీది మందబుద్ధి. ఆ మందబుద్ధిలోంచి మందాన్ని పక్కన పెట్టండి. కొంచెం ఆలోచించే ప్రయత్నం చెయ్యండి, విచారించండి. ఒకవేళ మీరు ఈ స్త్రీతో అసలు యుద్ధం చేయకుండానే వెనక్కి వెళ్ళారంటే అసుర మహానాయక శుంభుడు తమరిని ఎంత మాత్రం ప్రాణాలతో వదిలిపెట్టడు. వారి స్తంభన శక్తి గుర్తుందిగా తమరికి? ఎండుటాకులా వణికిపోతూ రక్తం కక్కుకుంటూ అంతం కావాల్సి వస్తుంది.
మూర్ఖుడైనా మంచి మాటే చెప్పాడు. ఆలోచిస్తే జగన్మాతతో యుద్ధం చేయడం తప్ప మరో మార్గం లేదనిపిస్తోంది. అహంకార శుంభుడి చేతిలో చావడం కంటే జగన్మాత చేతిలో మోక్షం పొందడమే చాలా మంచి పని. అలాగే కానివ్వండి, నేను యుద్ధానికి సిద్ధంగా ఉన్నాను. కానీ మీ సోదరులు మాత్రం యుద్ధం చేయడానికి ఏమాత్రం ఉత్సాహం చూపించడం లేదని నాకు అనిపిస్తోంది.
లేదు లేదు, ఈ అనుమానం ఎలా పుట్టింది మీ మనసులో? మేమిద్దరం యుద్ధం చేస్తాం, తప్పకుండా చేస్తాం. మనమందరం కలిసి కట్టుగా తనని నాలుగు వైపుల నుండి చుట్టుముడతాం. కలిసి కట్టుగా తనపై దాడి చేద్దాం, తనని ఓడించి చూపిద్దాం.
ఏమైంది? వ్యూహాలు పన్నడమేనా, యుద్ధం కూడా చేస్తారా? ఏం నిర్ణయించుకున్నారు? ఇప్పుడు నా చేతుల్లో అంతం కావడానికి ఎవరిని పంపిస్తున్నారు?
చాలు, ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడావు. రూరు నేను వధిస్తే వధించుండొచ్చు. ఇప్పుడు చూడు, అంతకంటే దారుణంగా నువ్వెలా అంతమవుతావో. సైనికులారా, దాడి చెయ్యండి, ఈ దుర్మార్గురాల్ని అంతం చెయ్యండి.
నన్ను క్షమించండి జగన్మాత, నేను తమరితో యుద్ధం చేయక తప్పని పరిస్థితి.
ఇప్పుడు ఈ అసురులు మూర్ఖత్వం, దుష్టత్వం, దుర్మార్గాల పరిధులన్నింటినీ అతిక్రమించేశారు. సేనాపతులమని చెప్పుకుంటారు చండా ముండాసురులు. కానీ కానీ ఎంత మోసపూరితంగా ఉంటారా వారు యుద్ధ వ్యూహంలో కూడా. అదే నా నేతృత్వం అంటే సేనాపతి వీరులైనప్పుడు ఎంత పెద్ద అపరాధం చేయకూడదు. ఒకటి, అమ్మను చుట్టుముట్టి తనతో యుద్ధం చేయడం. వీరులెప్పుడూ కూడా సాటి వీరుణ్ణి సైన్యంతో చుట్టుముట్టి దాడి చేయనే చేయకూడదు. ఇక రెండవ తప్పు, సేనాపతులు ఎప్పుడూ సైన్యాన్ని ముందుండి నేతృత్వం వహించాలి. ఈ అన్నదమ్ములు పిరికి పందలా ఉన్నారు. అందుకే వీరు వెనక దాక్కొని వారి మహిష పౌండ్రకుని, వారి సకల సైన్యాలని మృత్యుముఖంలోకి పంపించారు. అందుకే నేను వాళ్ళకి తగిన గుణపాఠం నేర్పుతాను, వారికి తెలిసేలా చేస్తాను. ఇలా కపట వ్యూహంతో యుద్ధం చేస్తే పరిణామాలు ఎలా ఉంటాయో వారికి రుచి చూపిస్తాను. శిక్ష నుంచి వాళ్ళు తప్పించుకోలేరు.
అన్నయ్య!
దేవసేనాపతి కుమారస్వామి అంతర్ధానమైపోయారు. ఇప్పుడు అక్కడికెళ్ళి ఏం చేస్తారు?
అన్నయ్య అక్కడికి వెళ్ళటం మంచిది కాదు. మనం ఆయన్ని ఆపాలి. ఒకవేళ చండముండాసురులతో అన్నయ్య యుద్ధం ఆరంభించాడంటే అది అనర్థానికి దారితీస్తుంది. వారు కలగ చేసుకుంటే అసురుల శక్తులు పెరిగిపోతాయి. అప్పుడు ఈ యుద్ధం మరింత దీర్ఘకాలం కొనసాగుతుంది. ఎందుకంటే ఆ అసురులను అంతం చేయటం కేవలం అమ్మ వల్లే సాధ్యమవుతుంది. నందీశ్వర, మీరు తండ్రి గారు మార్కండేయ మహర్షితో ఉండండి. నేనేలోపు దేవేంద్రుల వారు ఇతర దేవతలతో కలిసి వెళ్ళి అన్నయ్యకు నచ్చి చెప్పి అక్కడికి వెళ్లకుండా ఆపే ప్రయత్నం చేస్తాను.
నాకెందుకో గాని ఈ యుద్ధంలో అనూహ్య పరిణామాలు సంభవిస్తాయనిపిస్తోంది. వాటిని ప్రత్యక్షంగా చూడాలనిపిస్తోంది.
భలే సోదరా భలే, చాలా అద్భుతమైన పథకం రచించారు మీరు. పాము చచ్చినా కర్ర మాత్రం విరగదు.
నేను అసుర సేనాపతిని కదా సోదరా. ఎందుకు పనికిరాని యుద్ధంలో మన ప్రాణాలు పోతే అదేం అనుచితంగా ఉండదు. ఇప్పుడు మహిష పౌండ్రకుడు సైన్యాలు కలిసి యుద్ధంలో విజయం సాధిస్తారు. ఆ యుద్ధం ముగిసినప్పుడు అప్పుడు మనం కౌశికీ దేవిని బంధించి తీసుకెళ్తాం. <laughs>
ఓహో, ఇక్కడున్నారన్నమాట ఆ చండా ముండాసురుడు.
అధర్మయుద్ధానికి పాల్పడే వారందరికీ అంతం తప్పదు.